వృషభ రాశి రెండు వేల ఇరవై నాలుగు జులై నెలలో వృషభ రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా జులై నెలలో వృషభ రాశి వారికి దశమమందు శని సంచారము, ఏకాదశ స్థానంలో రాహువు, పంచమంలో కేతువు, ద్వితీయ మరియు తృతీయ మందు రవి శుక్రులు, తృతీయ మరియు చతుర్థ మందు బుధుడు, పన్నెండు మరియు ఒకటవ స్థానమందు కుజగ్రహ సంచారము, రాశి అందే గురు సంచారము జరుగుతుంది. జూలై నెలలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. ఈ నెల ఈ రాశి వారికి ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. నిరుద్యోగులకు ఈ నెల ద్వితీయంలో పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. భూమికి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు, ప్రతికూలత, మోసపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి భూముల క్రయ విక్రయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాల్సి వస్తే అనాలోచిత తొందరపాటు పనికిరాదు. బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈ నెల ఈ రాశి వారికి ఆకస్మిక ధనం లభించే సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అవగాహన లోపించి గృహంలో కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదో తెలియని అంతుపట్టని భయానికి, ఆందోళనలకు గురయ్యే సూచనలు ఉన్నాయి. గృహంలో వివాహాది శుభకార్యాలకై చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు బాగానే ఉంటుంది. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభించి వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించటమే కాక ఆర్థికంగా కూడా బలపడతారు. వృషభ రాశి వారు ఈ నెల తమ మాట తీరును చాలా జాగ్రత్తగా ఉంచుకుంటే బాగుంటుంది. ఆవేశంలో, కోపంలో, తొందరపాటుతో మాట్లాడే మాటల వలన ఏరికోరి కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారు. ఈ నెల ప్రతి పనిని జాగ్రత్తగా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. గ్రహదోష నివారణకై వృషభ రాశి వారు చేయవలసిందల్లా శనికి తైలాభిషేకము, ప్రతి నిత్యము గురుస్తోత్ర పారాయణము, శనగలను కందులను తగిన దక్షిణతో దానంగా సమర్పించటము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అలాగే ప్రతి నిత్యము హనుమాన్ చాలీసాను పఠించటం వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.